నమస్తే, welcome to Good News India. TDP party పుట్టిందే తెలంగాణలో. అలాంటి పార్టీకి ప్రస్తుతం తెలంగాణలో అధ్యక్షుడు లేడు. ఇంకా చెప్పాలంటే అసలు పార్టీ మనుగడలో ఉందో లేదో కూడా తెలీదు. పార్టీ ప్రధాన కార్యాలయం ఇక్కడే ఉన్నా తెలంగాణకు సంబంధించి ఏ ఒక్క పని ఇక్కడ జరగడం లేదు. అంతా ఆంధ్రాలోనే. 2023 అక్టోబర్ 30న telangana tdp అధ్యక్ష పదవికి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ రాజీనామా ఇచ్చిన తర్వాత ఇప్పటి వరకు కొత్త అధ్యక్షుడిని నియమించలేదు. అయితే ఇప్పుడు చంద్రబాబు దృష్టి మళ్లీ తెలంగాణపై పడిందని సమాచారం. త్వరలో కొత్త అధ్యక్షుడిని నియమించి పూర్వ వైభవం దిశగా ఆయన అడుగులు వేయబోతున్నారని ఎన్టీఆర్ భవన్ వర్గాలు చెబుతున్నాయి. దీంతో ఆ కొత్త అధ్యక్షుడు ఎవరా అనే విశ్లేషణలు అప్పుడు మొదలయ్యాయి. తెలంగాణ తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పదవి భర్తీపై చంద్రబాబు ఎప్పటికప్పుడు ఫోకస్ చేసినా నియామకం మాత్రం చేపట్టలేకపోయారు. ఆ పదవి ఒక సమర్థవంతమైన నేతకు అప్పగించాలని భావిస్తూ ఇప్పటిదాకా కాలయాపన చేశారు చంద్రబాబు. తెలుగు రాష్ట్రాల్లో సుదీర్ఘకాలం అధికారంలో ఉన్న పార్టీగా గుర్తింపుండి దాదాపు ఏడాది కాలంగా ఏపీలో అధికారంలో ఉన్నప్పటికీ తెలంగాణలో టీడీపీని నడిపించే అధ్యక్షుడు లేకపోవడం టీడీపీ చరిత్రలో అరుదైన సందర్భంగా చెప్పవచ్చు. తాజాగా ఆ అధ్యక్ష పదవి రేసులోకి కొత్త పేర్లు వినగానే వింతగా అనిపించేవారు ఎంటర్ అయ్యారు. మొదట్లో నందమూరి సుహాసినికి తెలంగాణ రాష్ట్ర పగ్గాలు అప్పగిస్తారనే వార్తలు వచ్చాయి, కానీ అది నిజం కాలేదు. తర్వాత టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు అరవింద్ కుమార్ గౌడ్కి ఆ బాధ్యతలు ఇస్తున్నారని అన్నారు, కానీ అది కూడా జరగలేదు. ఇది జరిగిన కొన్ని రోజుల తర్వాత హైదరాబాద్ మాజీ మేయర్ తీగల కృష్ణారెడ్డి చంద్రబాబు నాయుడును కలిశారు. పార్టీ పగ్గాలు అప్పగిస్తే తీగల కృష్ణారెడ్డి టీడీపీలో చేరేందుకు సిద్ధమయ్యారని ఆ సమయంలో ప్రచారం కూడా జరిగింది. అయితే తీగలకు ఇప్పటి వరకు పార్టీ పగ్గాలు అప్పగించలేదు. ఇప్పుడు విచిత్రంగా ఒక కొత్త పేరు వెలుగులోకొచ్చింది. అదే nara brahamni. ఎప్పటినుంచో ఈ పేరు వినిపిస్తున్నప్పటికీ ఇప్పుడు ఖరారైందని టీడీపీ అనుకూల మీడియా వర్గాల సమాచారం. తెలంగాణ రాజకీయాల్లో బ్రాహ్మణి అనే టాపిక్ ఇప్పుడు రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశమైంది. మరోవైపు ప్రస్తుతం తెలంగాణలో టీడీపీ క్యాడర్ దాదాపుగా ఖాళీ అయినట్లే. పార్టీలో పేరున్న నాయకులతో సహా కింది స్థాయి కార్యకర్తలు కూడా పార్టీని మారడంతో టీడీపీ ఒంటరిగా మారింది. పార్టీ అధ్యక్ష పదవితో పాటు నామినేటెడ్ పోస్టు, జిల్లా, మండల స్థాయి పదవులన్నీ చాలా వరకు ఖాళీగా ఉన్నాయి. తెలంగాణలో టీడీపీకి ఉన్న బలం, బలగం అంతా కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీలకు వెళ్ళిపోయింది. దాంతో క్యాడర్ అంతా వారి వెంటే నడిచింది. ఇప్పుడు ఆ పార్టీలోకి నాయకులు తిరిగి వస్తే తప్ప టీడీపీ పుంజుకునే అవకాశం ఉండదు. కానీ అది జరిగే అవకాశం లేదు. స్థానిక పార్టీని, జాతీయ పార్టీల్ని కాదని ఆంధ్ర ప్రాంతానికి చెందిన పార్టీలో పనిచేయటానికి ఎవ్వరికీ ఆసక్తి ఉండదు. అందువల్ల టీడీపీ అనేది తెలంగాణలో ముగిసిపోయిన చరిత్ర అనేది రాజకీయ పండితుల అభిప్రాయం.